నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. ఒత్తిడి కలిగినటువంటి వాతావరణంలో కూడా ఉద్యోగం కొనసాగించడము, ప్రయత్నాలు కొనసాగించడము, ప్రాజెక్టులను అందుకునే విధంగా మంచి పరిణామాలు ఏర్పడతాయి. అంటే ఏది జరిగినప్పటికీ, ఎలా జరిగినప్పటికీ మనం వాటన్నిటిని ఎదుర్కొంటూ ఎలా నిలబడాలి అని చేసే ప్రయత్నాలు ముమ్మాటికి మంచి ఫలితాలకి కారణమవుతాయి. వ్యాపార రీత్యా ఎదురు దెబ్బలు తగలటము, కాస్తంత చికాకు కలిగించినటువంటి అంశాలు ఏర్పడవచ్చు. ప్రభుత్వ అధికారులతో, ఉన్నతాధికారులతో భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బయట ఉన్నటువంటి కొన్ని అంశాల రీత్యా ఆయా ప్రభావం వలన మీరు ప్రత్యక్షంగా వ్యాపార రీత్యా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించిన అంశాలలో చిన్న చిన్న చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మంచి చెబుతున్నా పిల్లలు పెడచెవిన పెట్టడము కాస్తంత బాధాకరమైన అంశంగా మారుతుంది. నూటికో కోటికో ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారు తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటలు వినేవాళ్ళు. ఇది తెలుసుకొని ప్రవర్తించండి. ఊరికైనా మన పిల్లలు మన మాట వినటం లేదు, మనం చెప్పినట్టుగా వాళ్ళు నడుచుకోవడం లేదని యాంగ్జైటీ పడి మీరు స్ట్రెస్ తీసుకునే కన్నా అసలు వాళ్ళు చేస్తుంది ఏమైనా బాగుందా లేదా, అది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల రీత్యా సొసైటీ రీత్యా అది కరెక్ట్ అయినా కాదా, వాళ్ళ దారిలో వెళ్తే వాళ్ళకు భవిష్యత్తు ఉందా లేదా అనేది మాత్రమే అంచనా వేయండి. నాకు చదువు చదువుకోవాలని ఉంది, వాళ్ళది చదవడం లేదు, మీకు ఏ సివిల్ ఇంజనీరింగో చేస్తే బాగుంటుందని ఉంటుంది, వాళ్ళకి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు. ఇలాంటి విషయాలలో కొద్దిగా ఆలోచించి నిర్ణయం చెయ్యండి. కేవలం మన ఆలోచన, మన ధోరణి, మన సిద్ధాంతాలే కాకుండా బయట ఏ ఉన్నాయి, ఏం నడుస్తున్నాయి, భవిష్యత్తు దేనికి బాటగా నిలుస్తుందన్నది తెలుసుకొని ఆ ప్రకారంగా చేస్తే మంచిది. జ్యోతిష్యం కూడా చెప్పేటప్పుడు ఆ లోకమాన తీరులను బట్టి మార్చి చెప్పవలసి ఉంటుంది. ఏదో 40 సంవత్సరాల క్రితం చెప్పినట్టుగా ఇప్పుడు మనం చెప్పకూడదు. అవే గ్రహాలు, అవే ప్రభావం, అదే ఇది. కానీ అప్పటి పరిస్థితులు, అప్పటి వాతావరణము, అప్పుడున్నటువంటి లోకం తీరు వేరు, ఇప్పుడున్నటువంటి లోకం తీరు వేరు. డిఫరెన్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పాలి. ఇది కూడా గ్రహించుకొని మెలగండి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా తీసుకునే నిర్ణయాలలో పొరపాట్లు ఎక్కువగా దొర్లే అవకాశం ఉంది. అందుకనే ఈ సలహా సూచన చేయడం అనేది జరిగింది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలలో సానుకూల మార్పులు ఏర్పడతాయి. మీరిచ్చే సలహాల వలన, సూచనల వలన కొన్ని సంతోషకరమైన అంశాలు వాళ్ళ జీవితంలో ఏర్పడటము మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఒకానొక విడిపోయే జంటని కలిపి పుణ్యం కట్టుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. సంతానానికి సంబంధించి తీసుకునే నిర్ణయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ఈ రాశి వారు శనికి తైలాభిషేకం జరిపించండి. నలుపు రంగు వస్త్రాలను కాకుండా, అంటే నలుపు అనేది లేకుండా ఉన్నటువంటి వస్త్రాలను ఎంపిక చేసి మీ శక్తి కొలది ఎవరైనా లేని వారికి ఇవ్వండి. తద్వారా మంచి ఫలితాలు ఏర్పడతాయి.